హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూషన్ అనమాట. అంటే పెళ్లి కూతురిని చేయడం అదంతా చూసారు కదా, ఆ తర్వాత haldi ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూడండి.
haldi అయితే ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి అయితే స్టార్ట్ చేశారనమాట. ఈ లోపు అయితే ఇక్కడ చిన్నపిల్లలందరూ కూడా కలిసి డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. మా చిన్నాన్నగారు అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. HANVITHA కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి ఆడుకుంటున్నారు ఇంకా అందరూ కూడా అలాగా. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారు డెకరేషన్కి సంబంధించి. సో ఫస్ట్ అయితే ఫొటోస్ తీస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకా పెళ్లి కూతురికి కూడా చాలా స్టిల్స్ అయితే తీశారు. ఆ తర్వాతే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఇవన్నీ వేసుకుంటే ఫొటోస్ అవి బాగా రావు కదా, అందుకని చెప్పేసి ముందుగానే కొన్ని ఫొటోస్ ఇవన్నీ అయితే తీశారనమాట. మీకోసం అయితే అందరూ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు జరుగుతుందా అని చెప్పేసి. అంటే కొంచెం లేట్ అయ్యింది ఫొటోస్ తీయడం కోసం, అందుకని చెప్పేసి అందరూ కూర్చొని వెయిట్ చేస్తున్నారనమాట. అండ్ అలాగే ఇందులో కూడా ఎక్కువ వీడియోస్ అయితే ఏమీ ఇంక్లూడ్ చేయలేదు, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు haldi కోసం అని చెప్పేసి కూర్చున్నారు ప్రస్తుతానికి. అక్కడ ఇంకో వైపున అయితే ఫొటోస్ తీస్తున్నారనమాట, అందుకని చెప్పేసి వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. నా వీడియోస్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మిస్ అవ్వకుండా మీరైతే వెంటనే వీడియోస్ అయితే చూసేయచ్చు. అండ్ డెకరేషన్కి వచ్చేసి ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి. ఇదిగోండి, డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. అండ్ కింద కూడా ఈ వాటర్ అవి వేస్తారు కదా, దాని చుట్టూ కూడా ఫ్లవర్స్ డెకరేషన్ అయితే చేశారనమాట. ఇంక ఇదంతా అయిన తర్వాత పసుపు రాయడం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత శుభ్రంగా వాటర్తో అయితే బాగా ఆడుకున్నాం అందరం కూడాని. చాలా బాగా ఎంజాయ్ చేసాం haldi అయితేని. చూసారు కదా వాటర్ వాటర్లో వేసిన ఫ్లవర్స్ అవి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయింది వాటర్ అది వేసుకోవడం కూడాని. ఇదంతా అయిన తర్వాత మేమందరం కూడా ఒకరికొకరు అయితే తడిచిపోయాం శుభ్రంగాని, ఒకరి మీద ఒకరు వాటర్లో వేసుకుంటూ. ఆ రోజైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి. సో చాలా లేట్ అయిందనమాట. ఇంకా అందరం ఎవ్వరు కూడా తడవకుండా లేరు, అందరూ కూడా తడిచిపోయారు శుభ్రంగాని. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. వీడియోస్ వల్ల లెంగ్త్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి కొన్ని ఫొటోస్ ఇలా అయితే యాడ్ చేశాను. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి. మీరందరూ ఈ పెళ్లి వీడియోని మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడాని. haldi ఏమో సోమవారం జరిగింది, అంటే ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ జరిగిందనమాట. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మంగళవారం అయితే కాలేజ్కి వెళ్ళాలి, వెళ్ళి సర్టిఫికేట్స్ తెచ్చుకుందాం కదా అని చెప్పేసి ఆ రోజు కాలేజ్కి అయితే వెళ్ళాను. సో ఆ వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అండ్ ఈ haldi ఎలా జరిగింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇక్కడ కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాం అనమాట బయట. ఈవినింగ్ టైం కదా అందుకని చెప్పేసి ఫొటోస్ అయితే బాగా వచ్చినాయి. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి కాలేజ్ వీడియో కంటిన్యూ అవుతుంది. ఆఫ్టర్నూన్ నుంచి కాలేజ్కి అయితే వెళ్ళాను. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు బస్సులో వచ్చేయచ్చు కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ సర్టిఫికేట్స్ అయితే రాస్తున్నారు, టీసీ అండ్ అలాగే స్టడీ సర్టిఫికేట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి అయితే రాస్తున్నారు. అండ్ ఇక్కడ నాకైతే అప్లికేషన్ కనిపించింది, చూడగానే కొంచెం భయం వేసింది అనమాట. ఎగ్జామ్స్ ఇవన్నీ గుర్తొచ్చినాయి, ఎలా చదివాము ఏంటో కానీ త్రీ ఇయర్స్ అలా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ నుంచి కాలేజ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. అండ్ దూరంగా ఇంటర్ కాలేజ్ అయితే కనిపిస్తుందని చెప్పేసి అలా చూపిస్తున్నాను అనమాట. కాలేజ్ వచ్చేసి హైవేకి పక్కనే ఉంటుంది. సో ఇది కొత్తగా కట్టారనమాట కాలేజు. కొత్తగా అంటే ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. కింద ఆఫీస్ రూమ్లో సర్టిఫికేట్స్ తీసుకున్న తర్వాత పైకి అయితే వచ్చాను. ఇక్కడ సార్స్తో మాట్లాడి కాసేపు ఇంటర్ కాలేజ్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ ఫ్రెండ్ ఉంది, దాన్ని కలవడం కోసం అయితే కాలేజ్కి వెళ్ళాను. ఇదిగోండి తీసుకుని నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఇంకా అక్కడ నుంచి ఇంటర్ కాలేజ్కి అయితే వెళ్ళాను. కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది కాలేజు, అంటే మీలో చాలామందికి తెలుసు కదా రవి కాలేజు. సో అక్కడ నుంచి కాలేజ్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరం కలిసి ఒకసారి మా క్లాస్ రూమ్ చూసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి labs, physics, chemistry, computer labs అయితే ఇలా కింద ఉంటాయి. సో అక్కడ నుంచి అవన్నీ చూసుకుని పైకి అయితే వెళ్ళాము. సో చాలా మెమరీస్ అయితే గుర్తొచ్చాయి, అప్పటి ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అని అవన్నీ తలుచుకుని ఒకసారి అయితే రూమ్ చూద్దామని చెప్పేసి పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి కాలేజ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. పక్కనే చెరువులు ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగుంటుందంటే ఈవినింగ్ అయితే చాలా కూల్గా కూడా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. కాసేపు రూమ్లో కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసుకుని మా ప్లేస్లో మేము కూర్చొని కాసేపు అలా కొంతసేపు మాట్లాడుకుని అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలనిపించింది అవన్నీ చూడగానే. అండ్ ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. బస్సులు వచ్చేసి డిగ్రీ కాలేజ్ దగ్గర ఉంటాయి. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మా ఫ్రెండ్ నేను కలిసి డిగ్రీ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి కాలేజ్ బయట అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఈ మధ్యనే టూ వే చేశారనమాట ఇది, దానివల్ల కొంచెం లుక్ మారింది కాలేజ్కి వచ్చేసి. ఇక్కడ కాలేజ్ దగ్గర బస్ ఎక్కితే ఇంటి దగ్గర దిగొచ్చు, అందుకని చెప్పేసి నేను బస్సు మీద అయితే వెళ్తున్నాను అనమాట. కాకపోతే బస్సు ఏంటంటే ఎగ్జామ్స్ ఇవన్నీ జరగడం వల్ల ఇంటర్ వాళ్ళు రావట్లేదని చెప్పేసి మొత్తం డిగ్రీ వాళ్ళందరికీ కొత్తపల్లి నుంచి ఒక బస్సు అయితే వేసేసారు. సో అలా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.